హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను 2 రకాల గ్రేప్స్ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ జ్యూస్ని హెల్తీగా సింపుల్గా చేసి చూపించానండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. grape juice తయారు చేసుకుందామండి. నేను 2 రకాల గ్రేప్స్ని తీసుకున్నాను జ్యూస్ తయారు చేసుకోవడానికి. బ్లాక్ గ్రేప్స్, గ్రీన్ గ్రేప్స్ తీసుకున్నానండి. మొదటగా గ్రీన్ grapes juice చేసుకుందామండి. ఒక కప్పు గ్రీన్ గ్రేప్స్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని జ్యూస్ జార్లో వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. మీకు షుగర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే హనీ కూడా వేసుకోవచ్చండి. ఒక బద్ద నిమ్మరసాన్ని పిండుకోవాలి. దీనిలో మిరియాల పొడి కానీ పుదీనా కానీ వేసుకోవచ్చండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే పుదీనా వేసి చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొన్ని కూలింగ్ వాటర్ని వేసుకొని జ్యూస్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని బ్లెండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, grape juice అయితే రెడీ అయిపోయింది. ఈ జ్యూస్ని వడకట్టాలండి. ఇలా వడకట్టుకోవడం వల్ల జ్యూస్ అంతా బౌల్లోకి దిగింది కదండి. ఇప్పుడు గ్రీన్ గ్రేప్ జ్యూస్ని గ్లాస్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఇప్పుడు దీంట్లో చల్లదనం కోసం 2 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. దీంట్లో ఇప్పుడు గ్రీన్ గ్రేప్స్ జ్యూస్ని గ్లాస్లో వేస్తున్నాను. ఇప్పుడు బ్లాక్ grapes juice ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఒక కప్పు బ్లాక్ గ్రేప్స్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని జ్యూస్ జార్లో వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ హనీ వేస్తున్నానండి. మీరు షుగర్ కూడా వేసుకోవచ్చు, షుగర్కి బదులు హనీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను. హాఫ్ బద్ద లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఒక గ్లాస్ కూలింగ్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని బ్లెండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, బ్లాక్ grape juice కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వడకట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి స్ట్రైనర్ తీసుకుని వడకట్టుకోవాలండి. ఇదిగోండి, చూసారు కదండి, జ్యూస్ అంతా బౌల్లోకి వచ్చేస్తుంది. పేస్ట్ అంతా స్ట్రైనర్లో ఉండిపోతుంది. స్పూన్తో ఇలా అనడం వల్ల జ్యూస్ అంతా బౌల్లోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకోవాలి. దీంట్లో 4 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో బ్లాక్ గ్రేప్ జ్యూస్ని వేసుకోవాలండి. చూసారు కదండి, 2 రకాల గ్రేప్స్ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా ఇంట్లో హెల్తీగా గ్రేప్ జ్యూస్ని తయారు చేసుకొని టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.